ఓకే, మనం ఏం చూసాం ఇంతవరకు? శాతవాహనుల జన్మస్థలానికి సంబంధించిన వివాదాలు చూసాం. నెక్స్ట్ శాతవాహనుల వంశానికి సంబంధించిన వివాదాలు చూసాం. మరియు శాతవాహనులు ఆర్యుల ద్రావిడుల, లేదంటే వాళ్ళు యక్షుల నాగుల, లేదంటే వాళ్ళు ఏ వర్ణానికి చెందినవారు అని చెప్పేసి ఉన్న కొన్ని వివాదాలు చూసాం. ఇప్పుడు ఏం చూద్దామంటే శాతవాహనులు రాజధానికి సంబంధించిన వివాదాలు చూద్దామండి. ఓకే, ఏ విధంగా అయితే అక్కడ కూడా వివాదాలు ఉన్నాయో ఇక్కడ కూడా కొన్ని వివాదాలు ఇవ్వడం జరిగిందండి. ఏంటండి? శాతవాహను రాజధాని, శాతవాహనులు రాజధాని వివాదాలు. సో శాతవాహనులు రాజధాని వివాదంలో కూడా చరిత్రకారుల్లో భిన్నమైన వివాదాలు ఉన్నాయండి, భిన్నమైన వాదనలు ఉన్నాయి. సో ఆ వాదనలు ఏంటో మనం ఇప్పుడు డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దామండి. మొట్టమొదటి వాదన ఏంటంటే బార్నెట్ మరియు బార్జేస్. ఎవరండి? బార్నెట్ మరియు బార్జేస్, బార్నెట్ మరియు బార్జేస్ అనే చరిత్రకారుల ప్రకారం అండి. ఓకే, బార్జేస్ ఒక పరిశోధనల ప్రకారం శాతవాహన రాజధాని ఏంటి అని చూసేసి ఇక్కడ మనం డిస్కస్ చేద్దామండి. ఓకే, ఏం చెప్పుకున్నామండి? శాతవాహనుల రాజధాని విషయంలో కూడా భిన్నమైన వాదనలు ఉన్నాయి. అందులో మొట్టమొదటి వాదన లేదంటే మొట్టమొదటి పరిశోధన ఏంటంటే బార్నెట్ మరియు బార్జేస్ అనే చరిత్రకారులు కొన్ని పరిశోధనలు చేసినప్పుడు ఇందులో శాతవాహనుల యొక్క మొదటి రాజధాని ఏంటి అని చెప్పారంటే వీళ్ళు శ్రీకాకుళం అని చెప్పారండి. శాతవాహనులు యొక్క మొదటి రాజధాని ఏంటండి? మొదటి రాజధాని శ్రీకాకుళం అండి. శ్రీకాకుళం అంటే విజయనగరం దగ్గరున్న శ్రీకాకుళం కాదండి, ఇది కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి శ్రీకాకుళం. ఓకే అండి, శ్రీకాకుళం. ఓకేండి, కృష్ణా జిల్లా. ఏ జిల్లా అండి ఇది? కృష్ణా జిల్లా, కృష్ణా జిల్లా. ఓకే అండి, మనం మచిలీపట్నం వైపు వెళ్తే ఆ బందరు ఆ టైంలో ఆ సైడ్లో అప్పుడు కృష్ణా జిల్లా ఉంటుందండి, బందర్ రోడ్లో. ఓకే అండి, అది అంటే శాతవాహనుల యొక్క మొదటి రాజధాని ఏంటండి? శ్రీకాకుళం జిల్లా అని చెప్పేసి చెప్పింది ఎవరండి? బార్జేస్ బార్నెట్ మరియు అది బార్జేస్ బార్నెట్ పరిశోధనల ప్రకారం అండి. వీళ్ళు రెండో రాజధాని ఏమంటారంటే ధనకటకం అంటారండి. ఏంటండి రెండవ రాజధాని? శాతవాహనుల యొక్క రెండవ రాజధాని ధనకటకం, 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 కటకం, ధనకటకం లేదా ధాన్యకటకం, ధాన్యకటకం. దీన్ని మనం ఏమంటున్నామండి? అమరావతి అని పిలుస్తా ఉన్నామండి. ధనకటకం లేదా ధాన్యకటకం అంటారండి. శాతవాహనుల యొక్క మూడవ రాజధాని ఏంటంటే ప్రతిష్టానపురం అంటారండి. ఏమంటారండి? ప్రతిష్టానపురం, ప్రతిష్టానపురం. ఎవరండి? ప్రతిష్టానపురం అని చెప్పేసి చెప్పడం జరుగుతుందండి. ఏంటండి? బార్జెస్ బార్నెట్ పరిశోధనల ప్రకారం శాతవాహనుల యొక్క మొదటి రాజధాని ఏంటండి? శాతవాహనులు మొదట శ్రీకాకుళంని రాజధానిగా చేసుకుని పరిపాలిస్తే తర్వాత కాలంలో తన రెండో రాజధానిగా అమరావతిని చేసుకున్నారండి. అమరావతి లేదా ధాన్యకటకం అమరావతిని చేసుకున్నారు. ఈ అమరావతి తర్వాత మూడో రాజధానిగా వీళ్ళు దేన్ని ఏర్పాటు చేసుకున్నారంటే ప్రతిష్టానపురంని వీళ్ళు యొక్క మూడవ రాజధానిగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది అని చెప్పేసి మనకి ఎవరు పేర్కొన్నారండి? బార్జెట్ మరియు బార్జెస్ పరిశోధకుల ప్రకారం. ఓకే, బార్జెస్ అండ్ బార్నెట్ అనే చరిత్రకారుల పరిశోధనల ప్రకారం శాతవాహనుల యొక్క మొదటి రాజధాని శ్రీకాకుళం కృష్ణా జిల్లా అయితే రెండవ రాజధాని ఏమని చెప్పుకున్నామండి? ధనకటకం లేదా ధాన్యకటకం అండి. సో గుంటూరు ప్రాంతంలో ఉంటుందండి. ధనకటకం లేదా ధాన్యకటకం గుంటూరు జిల్లా అండి, లేదంటే అమరావతి. ఓకే అండి. సో మూడవ రాజధాని ప్రతిష్టానపురం అండి. ఏమండి? ప్రతిష్టానపురం అని పేర్కోవడం జరిగిందండి. ఓకే అండి. మొదట శ్రీకాకుళం, తర్వాత అమరావతి, తర్వాత ప్రతిష్టానపురం అండి. తర్వాత ఏంటండి? ప్రతిష్టానపురం అని చెప్పేసి మనం పేర్కోవడం జరిగింది. ఇదేంటండి? ఇది గుంటూరు ప్రాంతం, గుంటూరు. ఓకే అండి, గుంటూరు జిల్లా ప్రాంతం. ఓకే అండి, ఇది బార్నెట్ బార్జెస్ పరిశోధనలు అండి. ఓకే అండి, నెక్స్ట్ తర్వాత పిటి శ్రీనివాస్ అయ్యంగార్ అండి. ఎవరండి? పిటి శ్రీనివాస్ అయ్యంగార్, మిరాసి మొదలైన పండితుల అభిప్రాయం ప్రకారం. ఓకేనండి. సో శాతవాహనుల రాజధాని విషయంలో ఉన్నటువంటి మరొక రకమైన వాదన ఏంటి అంటే పిటి శ్రీనివాస్ అయ్యంగార్, ఎవరండి? పిటి శ్రీనివాస్ అయ్యంగార్, శ్రీనివాస అయ్యంగార్ మరియు మిరాసి పండితులండి. ఆల్రెడీ చెప్పా మనకి ఎవరండి ఈ వివి మిరాసి విదర్భవాదం చెప్పారు చూసారంటే ఆయనండి. నెక్స్ట్ రామారావు మరియు రాయ్ చౌదరి అండి. రామారావు మరియు రాయ్ చౌదరి అండి. సో వీళ్ళు పరిశోధనల ప్రకారం శాతవాహనుల రాజధాని ఏంటి? ఎవరండి? పిటి శ్రీనివాస అయ్యంగార్ అంటే మహారాష్ట్రవాదం అండి, మిరాసి విదర్భవాదం అండి, రామారావు రాయ్ చౌదరి అనేవారు ఆంధ్రవాదం అండి. డిఫరెంట్ డిఫరెంట్ వ్యక్తులండి. బట్ రాజధాని ప్రాంతంలో మాత్రం వీరందరి మధ్య ఏకభావం కుదిరింది. ఓకే అండి. జన్మస్థలం విషయంలో వీళ్ళ అభిప్రాయాలు వేరైనప్పటికీ కూడా రాజధాని విషయంలో వీళ్ళ మధ్య ఏకత్వం కుదరడం జరిగిందండి. వీళ్ళ యొక్క పరిశోధనల ప్రకారం శాతవాహనుల యొక్క మొదటి రాజధాని ప్రతిష్టానపురం అండి. ఒకటండి, ప్రతిష్టానపురం అండి.
ఓకేనే. శాతవాహనుల యొక్క మొదటి రాజధాని, శాతవాహనుల యొక్క మొదటి రాజధాని ఏంటండి? మొదటి రాజధాని ఏంటండి? ప్రతిష్టానపురం అండి. ప్రతిష్టానపురం, ప్రతిష్టానపురం అండి. దీనికే ఇంకొక పేరు ఏంటంటే ఫైతాన్ అంటామండి. ఏంటండి? ఫైతాన్. శాతవాహనుల యొక్క రాజధాని ఏంటండి? శాతవాహనుల రాజధాని ఏంటండి? ఎవరు? ప్రీటి శ్రీనివాస అయ్యంగార్, మిరాసి, రాయ్ చౌదరి మరి రామారావు ప్రకారం శాతవాహనుల యొక్క మొదటి రాజధాని ప్రతిష్టానపురం అండి. ఈ ప్రతిష్టానపురం ఎక్కడ ఉంది అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్లయితే మహారాష్ట్ర ప్రాంతం అండి. ఇది ఎక్కడ ఉందండి? మహారాష్ట్రలో ఉందండి ప్రతిష్టానపురం అనేది. ఓకేనండి. మహారాష్ట్రలోని ఔరంగాబాద్ జిల్లా అండి. ఏంటిది? ఔరంగాబాద్, ఔరంగాబాద్ జిల్లా, ఔరంగాబాద్ జిల్లా అండి. ఓకేండి. సో మహారాష్ట్రలోని ఔరంగాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతిష్టానపురం లేదా ఫైతాన్ అనేది శాతవాహనుల యొక్క మొదటి రాజధాని అని చెప్పేసి శ్రీనివాస్ అయ్యంగార్, మిరాసి పండితులు, రామారావు గారి పండితులు మరియు రాజ్ చౌదరి వంటి పండితులు చెప్పడం జరిగిందండి. అయితే శాతవాహనుల యొక్క రెండవ రాజధాని ఏంటి అని చెప్పేసి వీళ్ళు పేర్కొన్నారంటే శాతవాహనుల యొక్క రెండవ రాజధాని అమరావతి అంటారండి. రెండవ రాజధాని ఏంటండి? రెండవ రాజధాని అమరావతి అన్నారండి. అమరావతి. వీళ్ళు నలుగురు కూడా శాతవాహనుల యొక్క రెండవ రాజధాని ఏమని పేర్కొన్నారండి? అమరావతి అని పేర్కోవడం జరిగిందండి. ఏంటండి అమరావతి అంటే ఏంటండి? ధాన్య కటకం అండి. ఆల్రెడీ డిస్కస్ చేసాం, ధాన్య కటకం. శాతవాహనుల యొక్క రెండవ రాజధాని ధాన్య కటకం అని చెప్పేసి పేర్కొన్నది ఎవరండి? పిటి శ్రీనివాస అయ్యంగార్, మిరాసి పంతులు గారు, రామారావు గారు, రాయ్ చౌదరి గారు. ఏమన్నారండి వీళ్ళు? వీళ్ళు శాతవాహనుల యొక్క మొదటి రాజధాని ఏంటండి? ప్రతిష్టానపురం. ఏంటంటే ఫస్ట్ రాజధాని ప్రతిష్టానపురం. ఎక్కడ ఉందండి ఇది? ప్రతిష్టానపురం నుంచి వీళ్ళు ఎక్కడ ఉంది? మహారాష్ట్రలో ఔరంగాబాద్ జిల్లాలో ఉందండి. రెండవ రాజధానికి ఎక్కడికి మార్చారండి? అమరావతికి మార్చారండి. అమరావతి. ఓకే అండి. అంటే ధాన్య కటకానికి మార్చడం జరిగిందండి. ఇదండి శాతవాహనులు రాజధానికి సంబంధించినటువంటి రెండో వాదన. ఓకే అండి. మూడో వాదన అండి, రాజారెడ్డి గారు లేదంటే పివి పరబ్రహ్మ శాస్త్రి గారండి. ఎవరండి? నెక్స్ట్ వాదన ఏంటి? థర్డ్ వాదన, రాజధానికి సంబంధించిన వాదన, రాజారెడ్డి గారు. ఈ రాజారెడ్డి గారు శాతవాహనుల యొక్క జన్మస్థానం ఏమేమి చెప్పారండి? తెలంగాణ ప్రాంతం అని చెప్పారండి. ఆ వ్యక్తే ఈ వ్యక్తి అండి. ఓకే అండి. నెక్స్ట్ రాజధానికి సంబంధించినటువంటి నెక్స్ట్ వాదనలో ఉన్నటువంటి ముఖ్యమైన వాదన ఏంటండి? రాజారెడ్డి గారు. ఓకే అండి. రాజారెడ్డి గారు ఎవరండి? రాజారెడ్డి గారు మరియు ఇంకొకరు ఎవరండి? పివి పరబ్రహ్మ శాస్త్రి అండి. ఓకే అండి. పివి పరబ్రహ్మ శాస్త్రి ఎవరండి? పరబ్రహ్మ శాస్త్రి ఎవరండి? రాజారావు గారు, పివి పరబ్రహ్మ శాస్త్రి గారు, నెక్స్ట్ ఎటుకూరి బలరామూర్తి గారండి. ఎవరండి? ఎటుకూరి ఎటుకూరి బలరామమూర్తి. ఎవరండి? ఎటుకూరి బలరామమూర్తి గారి పరిశోధన ప్రకారం శాతవాహనుల యొక్క రాజధాని ఏంటి అని చెప్పేసి మనం ఆలోచన చేసినట్టు చూడండి. రెండోది ఏంటంటే రాజారెడ్డి గారు, పివి పరబ్రహ్మ శాస్త్రి గారు మరియు ఎటుకూరి బలరామమూర్తి గారండి. వీళ్ళ ప్రకారం శాతవాహనుల యొక్క రాజధాని కోటిలింగాలండి. మొదటి రాజధాని ఏంటండి? ఒకటవ రాజధాని ఏంటండి? కోటిలింగాల. కోటిలింగాల. ఓకేండి. సో కోటిలింగాల. ఓకేండి. శాతవాహనుల మొదటి రాజధాని కోటిలింగాలని చెప్తారండి. రెండో రాజధాని ప్రతిష్టానపురమని, రెండవ రాజధాని ప్రతిష్టానపురమని, మూడవ రాజధాని మనకు చెప్పేసి ధాన్యకటకం అని చెప్పేసి వీళ్ళు పేర్కొంటారండి. ఓకేండి. ప్రతిష్టానపురం, ప్రతిష్టానపురం. సో మూడవ రాజధాని ఏంటండి? ధాన్యకటకం అంటే అమరావతి, ధాన్యకటకం. ఓకే అండి, ధాన్యకటకం. ఓకే అండి. రాజారెడ్డి గారు, పివి పరబ్రహ్మ శాస్త్రి గారు, ఎటుకూరి బలరామూర్తి గారి అభిప్రాయం ప్రకారం మొదట శాతవాహనులు కోటిలింగాల నుండి పరిపాలించి తర్వాత కాలంలో తన రాజధాని ప్రతిష్టానపురానికి, ప్రతిష్టానపురం లేదా పైథాన్ అన్నామండి, ప్రతిష్టానపురంకు మార్చి చివరిగా ధాన్యకటకం రాజధానిగా వీళ్ళు పరిపాలన కొనసాగించడం జరిగిందని చెప్పేసి వీళ్ళ యొక్క వాదన అండి. ఓకే అండి. రాజారెడ్డి గారు మరియు పరబ్రహ్మ శాస్త్రి గారు మరియు ఎటుకూరి బలరామూర్తి గారి వాదన ప్రకారం శాతవాహనుల మొదటి రాజధాని కోటిలింగాల, తర్వాత కాలంలో ప్రతిష్టానపురం, తర్వాత కాలంలో ధాన్యకటకంగా మారిందని చెప్పేసి వీళ్ళు పేర్కొనడం జరుగుతుందండి. ఓకే అండి. సో బార్నెట్, బార్జెస్, స్మిత్ అండి. ఏం చెప్పారండి? మొదటి సిద్ధాంతం ఏం చెప్పారండి? బార్నెట్, బార్జెస్, స్మిత్ అండి. అక్కడ స్మిత్ కూడా యాడ్ చేసుకోండి, సారీ. మొదటి వాదనలో బార్నెట్, బార్జెస్, స్మిత్ వాళ్ళు శాతవాహనుల యొక్క తొలి రాజధాని ఏం చెప్పారండి? శ్రీకాకుళం అండి. కృష్ణా జిల్లా శ్రీకాకుళం, శ్రీకాకుళం. ఓకే అండి. అక్కడ స్మిత్ గారి పేరుని యాడ్ చేసుకుని మర్చిపోయాను. ఓకేనండి, సారీ. బార్నెట్, బార్జే, స్మిత్ గారి ప్రకారం శాతవాహనుల యొక్క తొలి రాజధాని ఏంటండి? శ్రీకాకుళం. శ్రీకాకుళం. ఈ శ్రీకాకుళం ఎక్కడ ఉందండి? కృష్ణా జిల్లాలో ఉండటం జరిగిందండి. ఓకే అండి. ఓకే అండి. శాతవాహనుల యొక్క రాజధాని అమరావతి దగ్గరలో ఉన్నటువంటి ధాన్యకటకం అని చెప్పింది ఆర్జీ భండార్కర్ కూడా ఒకడు ఉన్నాడండి. ఆర్జీ భండార్కర్ కూడా ఉంటాడండి. ఓకేండి, ఆర్జీ భండార్కర్. ఓకేండి. ఇవి శాతవాహనుల యొక్క రాజధాని అండి. ఈ రాయ్ చౌదరి అనే వ్యక్తి ఇందాక చెప్పాను చూడండి, ఈ రాయ్ చౌదరి అనే వ్యక్తి ఒక అడుగు అటింగేసి శాతవాహనుల రాజధాని డైరెక్ట్గా విజయవాడ అని చెప్పేసి అంటాడండి. ఓకేనే. అప్పట్లో విజయవాడ, అమరావతి, ధాన్యకటకం మరియు గుంటూరు ప్రాంతం అంతా కలిసి ఉండేయండి. ఓకేనా. ఆ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని చూసుకోవాలి. ఓకేనా. చాలా వాదనలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా శాతవాహనుల యొక్క రాజధానికి సంబంధించినటువంటి ఒక రాజధానికి సంబంధించినటువంటి వివిధ రకాలైన వాదనలు. ఓకే అండి, ఈ రోజు నుంచి ప్రతిసారి కూడా క్లాస్ చివరిలో ఒక ప్రశ్న అడుగుతానండి మీకు. ఆ ప్రశ్నకు మీరు ఆన్సర్ని కామెంట్ చేయాలి. ఓకే అండి, ఆ ప్రశ్నకు ఆన్సర్ని మీరు మనకి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయాలి. ఓకే అండి, అయితే శాసనాలు నాణ్యాలు ప్రకారం శాసనాలు ఏంటండి క్వశ్చన్, రేపటి క్వశ్చన్ ఏంటంటే శాసనాలు నాణేలు మరియు సోమదేవసూరి కథా సరిత్సాగరం.